సంక్రాంతి వచ్చిందంటే ఎవరి అభిరుచికి తగ్గట్టుగా విహారయాత్రలకు వెళ్తుంటారు. పండుగను ఎంజాయ్ చేసేందుకు ఆరాటపడుతుంటారు. భవానీ ఐస్లాండ్ పర్యాటకులతో కిక్కిరిసింది. బోటు షికారుకు ప్రాధాన్యత ఇస్తూ సరదాగా గడిపారు. అదేవిధంగా ఏలూరులో నిర్వహించిన కోడి పందాల బిరుల వద్ద మహిళా బోనర్స్ ఆకర్షణగా నిలిచారు. బ్లూ రంగ్ డ్రెస్ కోడ్ తో పహారా కాశారు. లేడీ బౌన్సర్లను చూసి పలువురు ఔరా అంటూ ఆశ్చర్యానికి గురయ్యారు. కామవరపు కోటలో నిర్వహించిన కోడి పందాల బిరి వద్ద కాస్త ఉద్రిక్తత వాతావరణం చోటు చేసుకుంది. కులం పేరుతో దూషించారనే కారణంతో కొండగూడెం వాసులు నిరసన వ్యక్తం చేశారు. డీఎస్పీ రవిచంద్ర సంఘటన స్థలానికి చేరుకుని పరిస్థితిని సమీక్షించారు. బాధితులపై చర్యలు తీసుకుంటామని హామీ ఇవ్వడంతో నిరసన విరమించినట్లు తెలిపారు. అలాగే సంక్రాంతి పండుగను కొంతమంది రీల్స్ తో ఆనందంగా గడిపారు. jangareddigudem పట్టణానికి చెందిన స్వాతి ట్రేడర్స్ అధినేత ఏలూరు ఫణికుమార్, ప్రవీణ్ కుమార్లు కుటుంబ సమేతంగా తన సోదరి కుటుంబంతో కలిసి రీల్స్ చేస్తూ ఆనందంగా గడిపారు. సోషల్ మీడియాలో ఈ దృశ్యాలు వైరల్ గా మారాయి.
పట్టుకుంటూ వదిలేస్తా సిండికేట్. I I I దమ్ముంటే పట్టుకోరా షెకావత, పట్టుకుంటూ వదిలేస్తా సిండికేట్.
అదేవిధంగా సంక్రాంతి పండుగను పురస్కరించుకుని jangareddigudem ఢిల్లీ పబ్లిక్ స్కూల్ నందు సంబరాలు నిర్వహించారు. వివిధ ఆటలు ఆడించారు. వివిధ పాటలకు విద్యార్థిని విద్యార్థులు నృత్యాలు చేశారు. కాస్మెటిక్స్ ఆకర్షించాయి.
హైలో హైలే సారే హరిదాసులు వచ్చారే, రాసులు తేరే ఉప్పుని నింపేరే, డోడు బసవడు చూడే వాకిట నిలుచున్నాడే, అల్లరి చేస్తున్నాడే సందడి మునగాడే, కుక్కళ్ళ అజమాయిషీలే బావ మరదళ్ళ చిలిపి వేషాలే.
అట్లే.
సందళ్ళ సందళ్ళే సంక్రాంతి సందళ్ళే అంగరంగ వైభవంగ సంక్రాంతి సందళ్ళే సందళ్ళ సందళ్ళే సంక్రాంతి సందళ్ళే అంగరంగ వైభవంగ సంక్రాంతి సందళ్ళే. రారే వచ్చింది హంగులతో సిరిపూల జల్లులతో ఈనాడే సంక్రాంతి. వచ్చింది హంగులతో సిరిపూల జల్లులతో ఈనాడే సంక్రాంతి. భోగి భాగ్యాలే లోగిలిలో శుభమకరాదారులలో సంబరమై సంక్రాంతి.
సంక్రాంతి పండుగను కిటీ పార్టీ సభ్యులు ఆనందోత్సాహాల మధ్య గడిపారు. jangareddigudem గ్రామదేవత గంగానమ్మ తల్లి ఆలయ సమీపంలో మోతుకూరి ప్రసన్న ఇంటిలో సంక్రాంతి సంబరాలు చేశారు. శ్రీకృష్ణుడి విగ్రహం చుట్టూ తిరుగుతూ గొబ్బెమ్మల పాటకు నృత్యాలు చేశారు. అత్యం జ్యోతి చేసిన బొమ్మల కొలువు, వివాహ వస్తువులు ఆకర్షణగా నిలిచాయి. చిన్నారులకు భోగి పండ్లు వేశారు. మరికొంతమంది యువత కుంకాల వాటర్ ఫాల్స్ వద్ద కాలం గడిపారు.
చక్కని ముగ్గులు కట్టి వచ్చేదే సంక్రాంతి.
కోడితో పందెము కట్టి ఎడ్లతో పరుగులు పెట్టి ఊరే ఊర.
చిన్ననాటి స్నేహితులతో కలిసి ఉల్లాసంగా ఉత్సాహంగా గడిపారు. ఈ సంక్రాంతి పండుగను బాగా గడిపినట్లు అక్కంపేటకు చెందిన ప్రభాకర్ తెలిపారు. ప్రతి సంవత్సరం ఇదే విధంగా ఏదో ఒక చోటికి సామూహికంగా స్నేహితులందరూ కలిసి వెళ్తుంటామని తెలిపారు.
సైజు ఒకే గదిలో ఉక్కపోత చాలు, గడి దాటాలి కళ్ళు కాళ్ళు కలలు, ఏ దిక్కులో ఏమున్నదో వేటాడి పోగు చేసుకుందాం ఖుషి. మన్నాటలో చంటోడిలా.
సంక్రాంతి సంబరాలకు యలమంచిలి ప్రత్యేక ఆకర్షణ కలిగించింది. ప్రముఖ డాన్సర్ యాంకర్ రాజీ స్టెప్లతో అలరించింది. డాన్సర్ మధ్యలో చిందులు వేసింది. కుర్రకారులను తన స్టెప్లతో ఉర్రూతలూగించింది. భారీ స్థాయిలో ప్రజలు తరలివచ్చారు. పండుగను సరదాగా గడిపారు.
కోరుకుంటున్నాం. పేమెంట్ లేదు ఈరోజు.